రోహిత్ సబ్దియా హాయ్ అండి, హలో అండి, welcome live అండి. జశ్వంత్ యాదవ్ గారు హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, welcome live అండి, బాగున్నారా? రోహిత్ గారు హాయ్, హలో, welcome live అండి, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు? లైవ్లో ఉన్న వాళ్ళు ఫాస్ట్ లైక్ ఇవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. ఇంకా ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. నాగశెట్టి లీలా సాయి గారు హాయ్ అండి, welcome live, బాగున్నారా అండి? తిన్నారా? లైవ్లో ఉన్న వాళ్ళందరూ డిన్నర్ చేసిల్లా? లైక్ అయితే ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ పడుతుంది. ఇంకా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి అయితే షార్ట్ వీడియోస్ చూడండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. Sai Priya hi, like done, six gift done, return please. Thanks అండి. హాయ్ లై హాయ్ అండి శేషు గారు, welcome live, good evening, welcome live అండి, బాగున్నారా శేషు గారు? Praveen Kasarla hi madam, hi Praveen గారు, గుడ్ ఈవినింగ్, welcome live అండి. లీలా సాయి గారు తిన్నారా? తిన్నానండి లీలా సాయి గారు, మీరు తిన్నారా? ఎలా ఉన్నారు? ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి షార్ట్ వీడియోస్ అయితే చూడండి. నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి.
ప్రవీణ్ గారు ఎక్కడ మీది? మాది పెద్దపల్లి అండి. తిరుపతి రెడ్డి గారు హాయ్ అండి, బాగున్నారా? Welcome live అండి. ప్రవీణ్ గారు తిన్నారా? తిన్నామండి. పవన్ గారు మీరు తిన్నారా? తిరుపతి రెడ్డి గారు తిన్నారా? తిన్నామండి. మీరు తిన్నారా తిరుపతి రెడ్డి గారు? S S G B Telugu channel hi sister, hi sister బాగున్నారా? Welcome live sister. Tirupati Reddy గారు తిన్ తినలేదా? ఓకే ఓకే తినండి తిరుపతి రెడ్డి గారు. పవన్ గారు మీరు చాలా బాగున్నారు. ఓకే ఓకే అండి పవన్ గారు. Thanks Telugu channel sister like ఇచ్చినందుకు. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసేయండి, లైక్ పడుతుంది. సబ్స్క్రైబ్ కూడా చేశాను. Thanks sister, Telugu channel sister. Tirupati Reddy గారు ఎక్కడ నుంచి? పెద్దపల్లి నుంచి అండి. మీరు సపోర్ట్ చేయండి సిస్టర్, తప్పకుండా సిస్టర్.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.